Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ.
ఒకేరోజు బాధ్యతలు చేపట్టిన ఎంఆర్ఓ అండ్ ఎంపీడీఓ. నాతవరం మండలం ఎంపీడీఓగా జె రాంబాబు, అలాగే నాతవరం మండల తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన ఎన్ రమేష్ కుమార్, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన జె రాంబాబును శుక్రవారం స్థానిక హౌసింగ్ ఏఈ జోగారావు తోటి సిబ్బంది మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పుష్పగుచ్చం అందజేసి శాలువతో సత్కరించారు. అనంతరం మండలంలో హౌసింగ్కు సంబంధించిన విషయాలను సుదీర్ఘంగా చర్చించారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుంచి నేను వచ్చాను. ఈ నాతవరం అనకాపల్లి డిస్ట్రిక్ట్ నర్సీపట్నం డివిజన్కి, అందులో నాతవరం మండలంకి నేను తహసీల్దార్గా వచ్చాను. ఈవేళ జాయిన్ అయ్యాను. ఇది ఎలక్షన్ పర్పస్ ఇక్కడ వేశారు. ఎలక్షన్ పర్పస్ సజావుగా సాగాలని, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చక్కని పద్ధతిలో ముందుకు సాగాలని నా అభిలాషతో నేను మీకు సేవలు అందించడానికి ఈ మండలం వచ్చాను. Thank you.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.